నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఖతారు పైన ఇజ్రాయిల్ చేసిన దాడిని అన్ని దేశాలు ఖండిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇజ్రాయిల్ కూడా మేమే దాడి చేశామని చెప్పేసి హమాస్కు చెందిన వారు ఎవరైతే ఉన్నారో సీనియర్ నాయకులు మరియు అలాగే అక్కడ ఒక సమావేశం జరుగుతూ ఉన్నట్లు మాకు సమాచారం అందింది. దానికి సంబంధించి మేము దాడి చేసి అలాగే వారిని చంపివేసినట్లు ఇజ్రాయిల్ ధృవీకరించింది. ఈ నేపథ్యంలో కువైట్ దేశం ప్రస్తుతం మనం చూసుకుంటే జీసీసీ కౌన్సిల్కు అధ్యక్షతనైతే వహిస్తూ ఉంది. దీనిపైన మనం చూసుకుంటే కువైట్ దేశం మాస్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే గల్ఫ్ మంత్రివర్గ మండలి ప్రస్తుత సెషన్కు మంత్రి మరియు చైర్మన్ అయిన కువైట్ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి అబ్దుల్ ఆల్ యహ్యా గారు ఖతార్ దేశానికి జీసీసీ కౌన్సిల్ పూర్తి సంఘీభావం తెలియజేస్తూ ఉందని చెప్పేసి ప్రజల రక్షణ మరియు భద్రతను కాపాడటానికి ఖతారు తీసుకుంటూ ఉన్న నిర్ణయాలకు కానీ చర్యలకు కానీ విధానాలకు కానీ సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి ఆయన ధృవీకరించారు. రష్యాలోని సోచి నగరంలో జరిగిన జీసీసీ మరియు రష్యన్ ఫెడరేషన్ మధ్య వ్యూహాత్మక సమావేశంలో ఎనిమిదవ ఉమ్మడి మంత్రివర్గ సమావేశంలో ఆయన యొక్క వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఖతారు దేశం మీద దాడి చేశాడంటే జీసీసీ దేశాల్లోని ఆరు దేశాల మీద దాడి చేసినట్లని చెప్పేసి, అలాగే దీనికి తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయని చెప్పేసి హెచ్చరించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం జీసీసీ దేశాలంటే Kuwait, Saudi Arabia, U A E, Bahrain, Oman, అలాగే ఖతార్ దేశాలన్నమాట. ఈ ఆరు దేశాలలో ఏ దేశం మీద దాడి జరిగినా సరే కానీ అది వచ్చేసి అన్ని దేశాల మీద దాడి జరిగినట్లని చెప్పేసి కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి గారు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే గల్ఫ్ దేశాలు ఏం చేయబోతూ ఉన్నాయి, ప్రస్తుతం రష్యా దేశానికి కానీ అందరి మద్దతును అయితే కూడగడుతూ ఉన్నాయన్నమాట. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. మరోపక్క అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మనం చూసుకుంటే మరొకసారి ఖతార్ దేశం పైన దాడి చేయవద్దని చెప్పేసి ఇజ్రాయిల్ దగ్గర మాట తీసుకున్నట్లయితే తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.